ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే సినీ నటులు అంటే కొంచెం ప్రజలు బాగా ఆకర్షితులు అవుతారు, ప్రజలు బాగా అట్రాక్ట్ అవుతుంటారు కదా. ఇప్పుడు వైసీపీ హయాంలో ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి గారు ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉండటం జరిగింది, రిమాండ్లో ఉన్నారు. ఈ పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ని మీరు ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు ఆయన మొన్న కూడా చాలా కన్నీటి పెట్టుకున్నారన్నమాట, నాకు ఇలా బెయిల్ రాకపోతే చావడం ఇంకేం లేదని చెప్పి. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
పాపం కన్నీళ్ళు పెట్టుకుంటే బాధాకర విషయమే, బాధపడడం బాధాకర విషయమే, ఆత్మహత్య సారణ్యం అనేది బాధాకర విషయమే. ఏ నీకంటే డెబ్బై సంవత్సరాల వయసు అని చెప్తున్నావు కదా పోసాని కృష్ణమురళి, అసభ్యకరంగా అడ్డదిడ్డంగా ఎనభై ఏడు సంవత్సరాల వయసున్న ఆ పవన్ కళ్యాణ్ గారి తల్లిని, ఆ పవన్ గారు చిరంజీవి గారి తల్లిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు నీకు తెలియదా? అప్పుడు రాలేదా నీకు కన్నీళ్ళు? నీ భార్యకు రాలేదా కన్నీళ్ళు? నీ పిల్లలకు రాలేదా కన్నీళ్ళు? అంటే ఈరోజు నీకు వస్తుందా? నీకు పడేటప్పుడు నీకు బాధ వస్తుందా? ఆ కుటుంబం ఎన్ని బాధలు పడి ఎంత బాధపడి ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటుంది, ఎన్ని కన్నీరు బొట్టు రాల్చి ఉంటుంది. మన తోటి ఆర్టిస్టే, మన తోటి ఆర్టిస్టు అమ్మాయి రేణుకా దేశాయ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ రాజకీయాలకు ఎదుర్కో, వాళ్ళ భార్యని రేణు దేశాయ్ గారిని, వాళ్ళ పిల్లల్ని ఎంత అసభ్యకరంగా మాట్లాడావు. నేను మాట్లాడటానికి కూడా ఉత్తరించలేకపోతున్నా, అంటే అది మళ్ళీ రిపీట్ చెప్పలేకపోయిన పరిస్థితుల్లో ఆ రోజు ఆ మాటలు మాట్లాడేవే.
భాష.
ఆ రోజు నీ కన్నీళ్ళు రాలేదా? నీ భార్య కన్నీళ్ళు రాలేదా? మొత్తం టోటల్గా యావత్ ప్రపంచం కూడా అభిమానించే ప్రతి ఒక్కరు ఆడపిల్ల కూడా కన్నీళ్ళు పెట్టింది. ఏంటి ఇంత దారుణమైన తిట్లా, ఇంత దారుణంగా మాట్లాడతారా, ఇంత దారుణంగా ఆడపిల్లను పట్టుకుని ఇంత దిగజారుతనం మాట్లాడతారా, ఒక ఆడబిడ్డను పట్టుకుని ఇంత దారుణంగా మాట్లాడతారా, తోటి ఆర్టిస్టే కదా వాడికి సిగ్గు లేదా అని అడిగారు చాలామంది. మరి ఆ రోజు రాలేదా? డెబ్బై సంవత్సరాల వయసు నీకు కనబడలేదా నీకు? ఆమెను అంత బాధ పెట్టి కన్నీరు పెట్టి మాకు సంబంధం ఏంటి, మా పిల్లల్ని నన్ను ఎందుకు లాగుతున్నారని బాధపడింది. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడావు, ఓకే ఎదుర్కో ఎదుర్కొంటా అంతే తప్ప ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళతో వాళ్ళు మాట్లాడావు. అయినా కాదు, ఆ రోజు నీకు ఈ వయసు కనబడలేదా? ఆ రోజు నీకు విలువలు కనబడలేదా? ఎందుకంటే ప్రతి దానికి నిన్ను తిట్టొచ్చు, నీ భార్యను తిట్టారంటున్నావు అంటే అంతకన్నా ముందు నువ్వేం మాట్లాడావో అదే రిపీట్ చేశారు. అందుకే అంటున్నా నోరు అదుపులో పెట్టుకోవాలి. మనం రాజకీయ నాయకులు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు, ఆడపిల్లలు మనం మాట్లాడకూడదు, ఇది లైన్ కాదు అని ఒక్క మాట మీరు చెప్పుంటే మీ హుందాతనంగా ఉన్న ఈరోజు మరి పోసాని కృష్ణమురళి గారి కోసం మీ నాయకుడు కాబట్టి ఓకే, మీరు బెయిల్ కోసం ట్రై చేసుకోవడం తప్పలేదు.
అవును.
ఆయన ఒక నాయకుడిగా ఆయన్ని కాపాడుకోవడానికి ఆయన చేస్తున్నాడు, ఇవన్నీ బాధ బాగుంది. కానీ ఎంత దాకా కరెక్ట్?